హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కానీ బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మా ఊర్లో స్వాములందరూ ఇడుముడైతే కట్టుకున్నారు ఫ్రెండ్స్. మా ఊరి శివాలయంలో అయితే ఇడుముడి కట్టుకున్నారు. అందరి భవానీలందరూ విడుముడి కట్టుకొని బయలుదేరారు చూడండి. శివాలయం నుంచి జ్వాలాముఖి గుడి దాకా నడక ప్రయాణం అయితే వెళ్తారు. జ్వాలాముఖి అమ్మవారి గుడిలో అయితే ఇడుముడి చెల్లిస్తారు ఫ్రెండ్స్. అక్కడే మాలేస్తారు, అక్కడే విడుముడి అయితే చెల్లిస్తారు. మొత్తం ఇరవై ఆరు మంది అయితే స్వా అందరూ భవానీలు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంగళ వాయిద్యాలతో కన్నుల విందుగా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ భవానీలందరినీ చూస్తే చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. జ్వాలాముఖి గుడి దాకా నడుచుకుంటూ వెళ్ళారు ఫ్రెండ్స్ మంగళ వాయిద్యాలతో స్వాములందరూ. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా జ్వాలాముఖి అమ్మవారి గుడి. నా వీడియోలో అయితే చాలాసార్లు పెట్టున్నాను ఫ్రెండ్స్ మా ఊరి గుడిని. ఈసారి కూడా చూడండి ఎక్కడి దాకా నడుచుకుంటూ వెళ్తున్నారు భవానీలందరూ. మా మహేష్ చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితే తీస్తున్నాడు. మా అత్త స్వామి కూడా వేస్తున్నారు. కాకపోతే మేమైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇంట్లో కొంచెం పని ఉండింది. అందుకని మా మామయ్య పిల్లలు అయితే వెళ్ళారు. గుడికైతే వచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా గుడిలో ప్రదక్షిణ చేస్తున్నారు, మంగళవాద్యాలతో ప్రదక్షిణ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సరే అయితే ఫ్రెండ్స్, ఇంకా వీడియోస్ ఉన్నాయి, వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. మా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ కానీ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్, ఇంకో వీడియోలో కలుద్దాం.